పొద్దు పొద్దున్నే వానండి మాకు. కాఫీ తాగుతున్నాము పొద్దున్నే. ఈ మామిడి చెట్టు కింద కూర్చొని కాఫీ తాగుతుంటే వాన అన్నమాట. చూడండి వాన. శుభోదయం అండి, శ్రీమాత్రే నమః అండి. ఈ చెట్టు కింద కూర్చొని కాఫీ తాగుతాం అనమాట పొద్దున్నే చక్కగా మంచి కాఫీ. చూడండి వాన ఎలా పడుతుందో. ఎండ వాన, ఎండ వాన. సూర్యభగవానుడు ఒక పక్క, వానదేవుడు ఒక పక్క. ఆదివారం పొద్దున్నే వాన. ఎండ వాన. ఉదయం అందరికీ శ్రీమాత్రే నమః అండి. ఈరోజు వచ్చేసి మా పాప పనసపట్టు బిర్యానీ అడిగింది. నెక్స్ట్ పనసపట్టు కూర అడిగింది. ముందు పనసపట్టు కూర అయితే కావాలంట. ఇదిగోండి ఈ కాయ అయితే కోసేస్తున్నాను అనమాట. పనసపట్టు కూర, పనసపట్టు బిర్యానీ ఇదే చేసేస్తాను. ఎక్కువ తిన తినే వాళ్ళం లేము, ఇక నలుగురమే కాబట్టి మాకు కూరకి బిర్యానీకి సరిపోతుంది. మా చెట్టు పనసకాయ పనసకాయలు ఇలా అయిపోయినాయండి ఒక వాన పడంగానే. ఇది ఒక్కటి మంచిగా ఉంది. ఇక దీన్ని బిర్యానీకిను పనసపట్టు పనసకాయ బిర్యానీ అండ్ పనసపట్టు కూర ఇలా తిప్పితే వచ్చేస్తుందండి. ఇదైతే కొయ్యనైతే కొయ్యని కోసా కానీ పండు వాసన వస్తుందండి. చూడాలి పండిపోయిందా ఎలా ఉందనేది చూడాలి. ఇది పండిపోతే ఇంకా ఇంకో కాయ కోస్తానమాట. ఏమండి పాప చేసిన పన్నీర్ ఎలా ఉంది? బిర్యానీ బాగుందా? మేమైతే బయటికి వెళ్ళి వచ్చామండి. వచ్చేసరికి మా పాప పన్నీర్ బిర్యానీ చేసి పెట్టింది అనమాట. అన్నీ చూడండి హోటల్ స్టైల్లో మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టింది.
రెండు ప్లేట్స్ మేడం.
ఏం ఏం బిర్యానీ పాప ఇది?
పన్నీర్ దమ్ బిర్యానీ.
పన్నీర్ దమ్ బిర్యానీ చూడండి చేసింది. క్యారెట్, కీరా, ఇదేంటి సలానా, సాలన్, పెరుగు పచ్చడి అన్నీ చేసింది. బాగుందా అండి మీకు? బయటికి వెళ్ళి వచ్చేసరికి చక్కగా చేసి పెట్టింది అనమాట. బయట వాన, లోపల పన్నీర్ పన్నీర్ దమ్ బిర్యానీ వెజ్.
సాలన్ గిద్ద సాలన్ నెట్ నెట్ కీర ఒకటే ఉంది కదా,
వేసుకో కీరా.
వేసుకున్నా. చూద్దాం టేస్ట్. మా పాప చేసిన పన్నీర్ దమ్ బిర్యానీ వెజ్ అనమాట.
ఏ యాక్చువల్లీ బాగా వచ్చింది. ఫస్ట్ టైం జీవితంలో, ఫస్ట్ టైం ఇంత బాగా వచ్చింది.
చాలా బాగా చేసింది,
నీకు మొబైల్ కావాలి అనిపించిన ప్రతిసారి ఈ బుక్లో నుంచి ఒకటి చదివేయాలి, ఓకేనా?
బాగుంది పాప, చాలా బాగుంది. మొన్న చేసిన దానికన్నా ఇది బాగుంది.
అన్నం తినట్లేదని, ఆగకుండా ఏడుస్తున్నారని చిన్నప్పుడే ఫోన్స్ చేతికిస్తే ఇలానే ఉంటుంది. అయినా ఈ వయసులో వాళ్ళని పెంచాల్సింది మీ ఫోన్స్ కాదండి, మీరు. Okay Shannu, bye. Be a good and brave girl.
మీ ఇంట్లో కూడా మీ పిల్లలు అప్పుడప్పుడు ఇలా చేసి పెడుతుంటారా?
See ya.
మా ఇంట్లో చేసి పెడుతూ ఉంటారండి.
Three మంత్స్గా స్కూల్కి వెళ్ళాలన్నా ఒక్కటే మాటలు చేస్తుంది. గట్టిగా మాట్లాడితే సైలెంట్ అయిపోతుంది. ఒక్కడే ఒంటరిగా రూమ్.
రోజ్ మిల్క్ ఫస్ట్ టైం తాగుతున్నాండి. రోజ్ మిల్క్ వచ్చేసి నేను ఫస్ట్ టైం తాగుతున్నాను అనమాట. ఎప్పుడూ తాగలేదు, ఇదే ఫస్ట్ టైం తాగుతున్నా. అచ్చం రోజ్ మిల్క్ అయితే నేను పట్టుకొచ్చానండి. ఇక్కడ చూసారు కదా తయారు చేయ విధానము. పాలు మరిగించి పెట్టుకొని చల్లారిన తర్వాత టూ హండ్రెడ్ మిల్లీమీటర్లు రోజ్ మిల్క్ సిరప్ని యాభై మిల్లీమీటర్లు చేయవలెను. ఇంకా షుగర్ వేయవలసిన అవసరం లేదు. బాటిల్ నెల రోజులు మాత్రమే నిల్వ ఉంచవలెను. బాటిల్ మొత్తానికి అయితే మూడున్నర మూడు లీటర్లు లేదా రెండు లీటర్ల పాలు కలపవలెను. ఇది రోజ్ వాటర్ ఒక నెల రోజులు మాత్రమే ఉండాలి. డెబ్బై ఐదు సంవత్సరాలు అంటండి దీనికి రోజ్ మిల్క్. చూడండి, నేను అక్కడ మొన్న రాజమండ్రి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు పిల్లలందరికీ కల్పిద్దాం అనుకుంటున్నాను. నేను నేను వచ్చేలోపే మా పిల్లలు కలిపేశారనమాట. లీటర్ పాలకి కలుపుతున్నాను. దీన్ని బాగా మనం షేక్ చేసుకోవాలి. ఐస్ ముక్కలు కావాలి అనుకున్న వాళ్ళు ఐస్ ముక్కలు వేసుకోవచ్చు. దీంట్లోనే సేమియా ఉడకబెట్టేసుకొని సేమియా చల్లారిన తర్వాత, పాలు కూడా చల్లారిన తర్వాత సేమియా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇందులో రోజ్ మిల్క్లో సేమియా కూడా వేసుకొని తాగొచ్చు. ఇంకా ఐస్ ముక్కల్ని ముక్కలు చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు బాగా కూలింగ్ అయితే ఉండాలి. ఐస్ ముక్కలు వద్దు అనుకున్న వాళ్ళు సేమియా వేసుకోవచ్చు. సేమియా ఉడకబెట్టుకొని చల్లారిన తర్వాత ఏదైనా సరే రోజ్ మిల్క్ అనేది చల్లారిన తర్వాత మాత్రమే చేసుకోవాలి. ఐస్ ముక్కలు కలిపాను కదండి, ఇప్పుడు ఒక్కొక్కరికి పోస్తున్నాను. మా నా మా చుట్టూ పిల్లలు చాలామంది ఉంటారు. సరదాగా పిల్లలతో నేను కూడా ఎంజాయ్ చేస్తున్నాను. సో సార్లే సినిమా డైలాగ్ ఉంది కదా, చూసారా రోజ్ మిల్క్. అంతేనండి. ఇంకా సేమియా ఉంటే సేమియా వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు. ఇదే రోజ్ మిల్క్. తాగు శివ,
బాగుంది.
బాగుందా? శివ శివ అండ్ ప్రజ్ఞ ఎలా ఉంది? ప్రజ్ఞ నువ్వు ఎలా ఉందో చెప్పలేదే. రోజ్ మిల్క్ పాలల్లా ఉన్నాయా నీకు?
పాలల్లో ఉన్నాయి.
రోజ్ మిల్క్ లాగా ఉన్నాయా? చాలా బాగుంది. ఒక రోజు మిల్క్ ఇంకో రోజు మిల్క్ తాగుతుంది. సో చాలే చాలే. ఒక రోజు మిల్క్ ఇంకో రోజు మిల్క్ తాగుతుంది. సో చాలే. అద్భుతం, అద్భుత అవుతుంది రోజ్ మిల్క్. ఏంట్లోకి ఎట్లుంది?
పళ్ళకండి.
చల్లగుందా పుల్లగుందా? ఎలా ఉంది? సూపర్ ఉంది, సూపర్ ఉంది.
చెప్పండి.
బాగుందా? మళ్ళీ చేసుకుందామా? Okay okay.
బయటగా.